Gonegandla లో cmchandrababu చిత్రపటానికి పాలాభిషేకం. కర్నూలు జిల్లా గోనెగండ్ల స్టేట్ బ్యాంక్ సమీపంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తల్లికి వందనం లబ్ధిదారులతో కలిసి cmchandrababu చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు నజీర్ సాహెబ్, తిరుపతయ్య నాయుడు, టమోటా హుసేన్ సాహెబ్లు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో cmchandrababu ఇచ్చిన హామీ మేరకు తల్లికి వందనం పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటూ ఉంటే అంతమంది విద్యార్థులకు డబ్బులు తల్లుల ఖాతాలో జమ చేసి ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట నెరవేర్చుకున్నారన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు మునిస్వామి గౌడ్, జనసేన పార్టీ మండల అధ్యక్షుడు మాలిక్, మాజీ సర్పంచ్ రంగముని, నాయకులు శ్రీధర్ నాయుడు, రంగస్వామి నాయుడు, రమేష్ నాయుడు, కొత్తింటి ఫక్రుద్దీన్, నూర్ అహ్మద్ తదితర నాయకులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయునికి వందనాలు. మా ఇంట్లో ఏడు మంది మనమంగళకి డబ్బులు పడినవి, ఐదు మంది మనవరాళ్ళకి డబ్బులు పడినవి. పదో తరగతి పాప కట్టుంటే పడేది.